SBB Medicare గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో 1000 రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, 1999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, 2999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి 6262515149. SBB Medicare, Tilak road, Tirupati.
కూటమి నాయకులతో జాతీయ మత్స్య దినోత్సవం నిర్వహించిన వెంకటేశ్వర మత్స్య సహకార సంఘ సభ్యులు వైసీపీ ప్రభుత్వంలో మత్స్యకారులకు జరిగిన అన్యాయాలను తెలియజేస్తూ పోస్టర్ల ఆవిష్కరణ. చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో మత్స్యకారుల సమస్యను పరిష్కరించాలని మత్స్యకారుల సంఘం నాయకులు కృష్ణమూర్తి కూటమి నాయకులను బుధవారం కోరారు. మత్స్యకారుల జీవనానికి కావలసిన బ్యాంకు రుణాలను కల్పించి పనిముట్లు ఇవ్వాలని, కబ్జా అయిన చెరువులను మత్స్యకారులకు అందేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పుంగనూరు టౌన్ బిఎంఎస్ క్లబ్ ఆవరణలో జరిగిన మత్స్యకారుల సమావేశంలో కూటమి నాయకులు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో చెరువులు ఆక్రమణకు గురై మత్స్యకారులకు తీరని అన్యాయం జరిగిందని, బ్యాంకుల ద్వారా రుణాలు కల్పించి ఆదుకుంటామని చెప్పి మాట తప్పడం జరిగిందని వారు ఆరోపించారు. ఎన్డీఏ కూటమి మత్స్యకారులకు వెన్నింటే ఉండి ఆదుకోవాలని వారు కోరారు. కార్యక్రమంలో పుంగనూరు మండల టీడీపీ నాయకులు మాధవరెడ్డి, మాజీ టీడీపీ కౌన్సిలర్ దేశాది ప్రకాష్, బీజేపీ నాయకులు నానాబాలా కుమార్, వాల్మీకి సంఘ నాయకులు గంగరాజు, జనసేన నాయకులు నరేష్ రాయల్, వెంకటరెడ్డి, పెస్త కులస్తులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు జాతీయ మత్స్య దినోత్సవానికి మన మండల తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు సివి రెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ప్రజల కోసము పాటుపడేటువంటి నాన్నగా కోరుతా ఉన్నాను. నియోజకవర్గంలో మున్సిపాలిటీ ఎక్స్ కౌన్సిలర్ తాటిమాకులపాలెం నివాసి మా వార్డులో ఉన్నటువంటి ప్రకాష్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
విచ్చేసినటువంటి సోదరి సోదరిమణులకి మరియు తెలుగుదేశం సభ్యులకి, కూటమి సభ్యులకి అందరికీ నమస్కారం. ఈరోజు జాతీయ మత్స్య దినోత్సవం సందర్భంగా మమ్మల్ని ఇక్కడ పిలిచి ఆహ్వానించి మమ్మల్ని సన్మానించడం జరిగింది. అందరికీ పేరు పేరున మత్స్యకారులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు చెప్పడం ఏమంటే, వారికి ఉన్నటువంటి అభ్యంతరాలను ఇక్కడ తెలియజేయడం జరిగింది. వారికి మత్స్యకారులు కాబట్టి వాళ్ళకి కావాల్సినటువంటి చెరువులు, వాటికి సంబంధించినటువంటి ఏమన్నా టెండర్లు ఇలాంటివి జరిగినప్పుడు వాళ్ళకు మాత్రం ప్రిఫరెన్స్ ఇచ్చే విధంగా ఎంఆర్ఓ గారితో మాట్లాడి తగు చర్యలు తీసుకుంటామని మీకు తెలియజేస్తున్నాను. మరియు మేము చేపలంటే లొట్టలు వేసుకొని తినడమే తప్ప వేరే విషయాలు తెలియవు మాకు. కానీ ఈరోజు ఇది ఒక దినోత్సవంగా గొప్పగా జరుపుకుంటున్నారు కాబట్టి మీకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈరోజు మత్స్యకార దినోత్సవానికి మమ్మల్ని ఆహ్వానించిన పెద్దలకి, వేదిక ముందున్న మత్స్యకార సోదరులకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. ఈ ప్రోగ్రాంకి చల్లాబాబుని ఆహ్వానించడం జరిగింది మన మత్స్యకార సోదరులు. ఆయన ఏదో కొన్ని కారణాల వల్ల రాలేకపోయినాడు. దానికి ఇంకోసారి వచ్చినప్పుడు మీతో కలిపి మీ సమస్యలు అన్న దృష్టికి తీసుకుపోతాం, మీకు సాధ్యమైనంత వరకు న్యాయం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా మన బీసీ సోదరులైన మత్స్యకారులు ఈరోజు 5 సంవత్సరాల నుంచి ఇంత మాత్రం ప్రోగ్రాం పెట్టింది ఎప్పుడూ లేదు. అనగదొక్కినారు, అణిచివేతకు గురైనారు. అదేవిధంగా మత్స్యకార సోదరులు బీసీలు తెలుగుదేశం కానీ కూటమికి మంచి పట్టున్న నాయకులు వాళ్ళు. కాబట్టి మత్స్యకార సోదరుల్ని మరిచే సమస్య ఉండదు. మీ విషయం చల్లా బాబన్న గారి నుంచి హైకమాండ్ దృష్టికి తీసుకుపోతాం. మీకు ప్రభుత్వం నుంచి ఏమేమి అవకాశాలు ఉన్నాయో అన్నీ మీకు దగ్గరుండి చేపిస్తామని చెప్పి మా నాయకుడు చల్లా బాబు గారి నుంచి చేపిస్తాము. త్వరలోనే ఆయన్ని కానీ మీ విషయాలు మేము చర్చిస్తాము. మీకు కొంతమంది అంటున్నారు చెరువులు ఆక్రమణకు గురైనాయని, అయింటాయి, అదేం కొత్త ఏం కాదు.
ముందు 5 సంవత్సరాల నుంచి ఆక్రమణ వాటికి కానీ సొల్యూషన్ చూపిస్తాము. ఎంఆర్ఓ దగ్గరికి పోతాం, దానికి సంబంధించిన ఆర్డీఓనో కలెక్టర్ ఎవరుంటే వాళ్ళకి ఆ చెరువుల ఆక్రమణ గురించి కూడా తెలియజేస్తాము. మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఫామ్ పండ్లు, క్యాటిల్ ఫార్మ్స్ అవంతా ఉన్నాయంట. అవంతా కూడా మత్స్యకార సోదరులు చేసేది అంటే మీకు కూడా అవకాశం కల్పిస్తాము అని తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి మరోసారి నమస్కారాలు, ధన్యవాదాలు.